తెలుగు కథల సమాహారానికి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సరసమైన కథ నైట్ బ్యూటీ, రచన తిరుమల శ్రీ గారు. మరి కథలోకి వెళ్దామా? ప్రకృతి కాంత పచ్చ చీర కట్టుకున్నట్టుగా చుట్టూ పచ్చని ప్రకృతి, మధ్యలో మ్యాజెస్టిక్గా భవంతి. బ్రిటిషర్స్ కట్టించిన కట్టడం అది. మెట్టుపాలయం నుంచి ఊటీ వెళ్లే దారిలో ఫారెస్ట్లో ఉన్న రెస్ట్ హౌస్ అది. మారుతి ఎస్టీమ్ వచ్చి ఆ రెస్ట్ హౌస్ ముందు ఆగింది. తుఫాను కారణంగా ఎడతెరిపి లేకుండా కొడుతున్న ఆ వర్షంలో రాత్రివేళ ఘాట్ రోడ్డు మీద డ్రైవ్ చేయటం మంచిది కాదు. అందుకే ఆ రాత్రికి అక్కడ గడపడానికి నిశ్చయించుకున్నాడు వికాస్. సుమారు 30 ఏళ్లుంటాయి అతనికి. కోయంబత్తూరు నుంచి ఊటీ వెళ్తున్నాడు. వికాస్ డోర్ బెల్ మోగించడంతో ఒక నడి వయస్కుడు లోపల నుంచి వచ్చి తలుపులు తెరిచాడు. అతని రూపం చూసి అబ్బా, గోస్ట్లా భయంకరంగా ఉన్నాడు అనుకున్నాడు వికాస్. అతను చూపించిన గదిలో సెటిలైన వికాస్ సిగరెట్ ముట్టించి కిటికీలోంచి బయటికి చూశాడు. వర్షానికి తోడు చీకటి కూడా దాడి చేయటంతో ప్రకృతి కాటుక పూసుకున్నట్టుగా ఉంది. అక్కడి కేర్ టేకర్ పేరు మురుగన్. ఫ్రిడ్జ్లో అన్నీ సిద్ధంగా ఉన్నందున డిన్నర్కి చికెన్ కర్రీ, ఎగ్ ఫ్రై చేయడానికి ఒప్పుకున్నాడు అతను. సలాడ్, కారం కారంగా సూప్ కూడా పురమాయించాడు వికాస్. ఫ్రైడ్ రైస్, రొట్టెలు సరే సరి. మురుగన్ భార్యకి జ్వరం. గెస్ట్ డిన్నర్ త్వరగా ముగించినట్టయితే సమీపంలో ఉన్న గ్రామంలోనే తన ఇంటికి వెళ్ళిపోతానన్నాడు. పదార్థాలన్నీ డైనింగ్ టేబుల్ మీద పెట్టి వెళ్ళమన్నాడు వికాస్. మురుగన్ అలాగే చేశాడు. ఆ లంకంత భవనంలో అతన్ని విడిచి రాత్రి 8 అయింది. ఫారిన్ విస్కీ బాటిల్ బయటికి తీశాడు వికాస్. ఫ్రిడ్జ్లోంచి ఐసు గ్లాసు తీశాడు. అశ్వమేధ యాగం ఆరంభించాడు. విస్కీ సిప్ చేస్తూ ఎగ్ ఫ్రైని, చికెన్ ముక్కల్ని నంజుకుంటూ ఆ చల్లటి వాతావరణాన్ని, పరిసరాలని ఎంజాయ్ చేస్తున్నాడు. మొదటి పెగ్గు పూర్తయ్యేసరికి ఏదో జ్ఞాపకం వచ్చింది. లేచి వెళ్ళి బ్యాగులోంచి డెబనాయిర్ మ్యాగజైన్ తీశాడు. ఒక్కొక్క పేజీయే తిప్పుతూ అందులోని అర్ధనగ్నపు సుందరాంగుల ఒంటి సొంపులను విస్కీతో కలిపి తాగసాగాడు. సిప్పు మీద సిప్పు లోపలికి జారుతూ ఉంటే నోరూరించే చికెన్ కర్రీని నంజుకుంటూ పత్రికలోని రమణుల అందాలను కళ్లతోటే అబగా జుర్రుకుంటున్నాడు. బయట వాతావరణం చల్లగా ఉన్నా అతని ఒళ్ళు వేడెక్కిపోతోంది. వేడి వేడి తలపులు పలకరిస్తున్నాయి. మరో రౌండ్కి సిద్ధమవుతుంటే డోర్ బెల్ మోగింది. ఈ దెయ్యపు ముఖం మురుగన్ మళ్ళీ ఎందుకు దాపురించినట్టు అని లేచి వెళ్ళాడు. అతను తలుపులు తెరవగానే మెరుపు మెరిసింది. కాదు, మెరుపు లాంటి అప్సర వెలసింది గుమ్మంలో. రోజు క్రమం తప్పకుండా మోతాదు మించి తాగే తనకు మరీ ఎక్కువైతే తప్ప మత్తెక్కదు. అటువంటిది ఒక్క రౌండ్కి అప్సరసలు కనిపిస్తున్నారు. సంథింగ్ స్ట్రేంజ్ అనుకున్నాడు తల విదిలిస్తూ. మే కమిన్ ప్లీజ్ అన్న కోయిల స్వరంతో తెప్పరిల్లి ఆమె వంక పరిశీలనగా చూశాడు. 25 ఏళ్ల పరువం, పొడవైన స్లిమ్ ఫిగరు, ఏనుగు దంతంతో అందమైన శిల్పం చెక్కి దానికి పాలమీగడ మేలిమి బంగారం కలిపి పూత పూసినట్టున్న మేనీ ఛాయ పోర్టికోలోని ఫ్లడ్ లైట్ కాంతిలో తళుక్కుమంటోంది. అందానికే అందం తెచ్చే సౌందర్యం ఆమెది. ఆమె రూపం అతడిని వివసుండి చేసింది. అచ్చం ఇలాంటి వాతావరణంలోనే మందు కొట్టి ఈ బొమ్మను మలిచుంటాడు బ్రహ్మ అనుకున్నాడు. తన కనుల ముందున్నది వాస్తవ చిత్రమే అనిపించింది హఠాత్తుగా. భీతి గొలుపుతున్న ఆ వేళలో అటువంటి నిర్జన ప్రదేశంలో ఒక అందగత్తె, అది ఒంటరిగా, 1000 కనుల వాడి నట్టువ రాళ్లలో ఒక్కతే ఆ వాతావరణానికి పరవశించి దివి నుంచి భువికి దిగి రాలేదు కదా. ఆమె రంభో, ఊర్వశో, మేనకో, తిలోత్తమో తప్పకుండా వారిలో ఒక తై ఉంటుంది. లేకుంటే సామాన్య మానవకాంతకు అంతటి దివ్య సౌందర్యం సంభవమా? ఎంతటి మైకంలో ఉన్న ఆ మాత్రం తేడా తెలుసుకోగలడు తను. ఇలా సాగిపోయాయి అతని ఆలోచనలు. ఎక్స్క్యూజ్ మీ అన్న ఆమె మధుర స్వరం మళ్ళీ వినిపించడంతో తెప్పరిల్లి గుమ్మానికి అడ్డు తొలిగాడు. ఆమె లోపలికి రాగానే తలుపులు మూసేశాడు. చిలకాకు పచ్చ చీర బ్లౌజులలో దేవతాంగనలా అనిపించింది. వర్షంలో పూర్తిగా తడిసి ముద్దయిందేమో చీర ఆమె శరీరానికి అతుక్కుపోయింది. ఆమె ప్రతి అంగము తడిసిన దుస్తుల్లోంచి తొంగి చూస్తుంటే కళ్ళప్పగించాడతను. పిటపిటలాడుతున్న ఆమె ఎద పొంగులు బ్రాలోంచి తొంగి చూస్తున్నాయి. అంటుకుపోయిన చీరను చించుకు రాబోతున్నట్టు ఉన్న పిరుదులు కవ్విస్తున్నాయి. అణువణువున యవ్వనం తొణికిసలాడుతున్న అవయవపు సొంపులు, అందాల వంపులు అతన్ని పిచ్చివాణ్ణి చేశాయి. ఆమె శరీరాన్ని అంటిపెట్టుకున్న దుస్తులపైన అసూయ కలిగింది అతనికి. అతని ఆకలి చూపుల్ని గమనించి ఇబ్బందిగా తగ్గిందామె. ఉలిక్కిపడ్డాడతను. ఊటీ వెళుతుంటే దారిలో కారు ట్రబుల్ ఇచ్చింది. ఇటువైపు లైట్ల వెలుతురు కనిపిస్తే వచ్చాను అంది. మామిడి చిగుళ్లను మెక్కి కూసేటటువంటి కోయిలలాగా ఈమె సప్తస్వరాలను మింగిందా ఏమిటి అనుకున్నాడు వికాస్ ఆమె తీయటి గొంతు విని. తల తుడుచుకుని తడిబట్టలు మార్చుకోండి, నా వద్ద లాల్చీ పైజామా సెట్ ఉంది, you can use it, ఇదిగో టవల్ అంటూ టవల్ అందించి ఆ గదిలోకి వెళ్ళండి అన్నాడు. Thank you so much అందామె. టవల్ అందుకుని గదిలోకి వెళ్తుంటే I am Vikas అన్నాడు వెనక నుంచి. ఓ సారీ, I'm Vanitha అంది వెనక్కి తిరిగి విరిసి విరియని పెదవులతో చిరునవ్వును రూపిస్తూ. గదిలో ఆమె తల తొడుచుకుంటూ ఉంటే తన గదిలోంచి పొడి బట్టలు తెచ్చి ఆమెకు అందించాడు. వాటిని అందుకుని గది తలుపులు దగ్గరగా మూసిందామె. తన గదిలోకి వెళ్ళి సీసాలోని ద్రవాన్ని డైరెక్ట్గా గొంతుకులో పోసుకుని హాల్లోకి వచ్చి కూర్చున్నాడు. గది తలుపులలో ఒకటి గాలికి తెరుచుకోవటం ఆమె గమనించినట్టు లేదు. అతను కూర్చున్న చోటికి ఆ గదిలోని అద్దం కనిపిస్తోంది. ఆ అద్దం ఆమె రూపాన్ని అతనికి మాయా దర్పణంలా చూపిస్తోంది. అతను మాత్రం ఆమెకు కనిపించడు. తలుపులు లోపల గడియ పెట్టుకోవాలన్న ఆలోచన ఆమెకు కలగకపోవటం తన అదృష్టం అనుకున్నాడు.
తుడుచుకోవటం పూర్తి కాగానే తువ్వాలు స్టాండ్ మీదకి విసిరేసింది. ఒంటిని అంటుకున్న ఉడుపులను ఒక్కొక్కటి మెల్లగా ఒలవటం ఆరంభించింది. మరో పెగ్గు గొంతుకులోకి జారటంతో గాలిలోకి తేలుతున్నాడు అతను. దానికి తోడు అనుకోకుండా లభించిన బోనస్ లాగా ఆ అద్దం. ఆ అద్దం చూపిస్తున్న అందాల ప్రతిబింబాలు, సౌందర్యపు చిత్రాలు ఊపిరి ఆడనివ్వటం లేదు, ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. పాలరాతి శిల్పం మీద వాలిన తెల్ల పావురాలు ఒక్కొక్కటే ఎగిరిపోతున్నట్టు ఆమె శరీరం మీద వలువలు అయిష్టంగానే వేరవుతున్నాయి. ముందుగా బ్లౌజును విప్పి స్టాండ్ మీద పడేసింది. బిగుతుగా ఉన్న బ్రాను బ్రతిమాలి హుక్స్ను ఊడదీసింది. తొలగిన బ్రా బ్లౌజ్ని వెతుక్కుంటూ వెళ్ళింది. ఊపిరి బిగబట్టాడు వికాస్. స్వేచ్ఛతో ఉబికిన యవ్వనగిరులను ఓసారి చేతులతో తడుముకుంది. తడి నుంచి విముక్తి కలిగించేందుకు కాబోలు ఆ దృశ్యం వికాస్కి వెర్రెక్కించింది. కడుపులోని మందు ఓవర్ టైం వర్క్ చేస్తూ ఉంటే, అద్దంలోని దృశ్యాలు రెచ్చగొడుతూ ఉంటే అతని బుర్రలో దెయ్యాలు వర్క్షాప్ ఓపెన్ చేశాయి. ఆమె అర్ధనగ్న సౌందర్యం అతన్ని కవ్విస్తోంది, కైపెక్కిస్తోంది. చూస్తూ ఉండగానే ఒంటి మీద చీరను విప్పేసింది ఆమె. లోపల లంగాతో మిగిలింది. తడి మూలంగా కాళ్లకంటుకుపోయి మారాంచేస్తున్న ఆ శారీని మెల్లగా తొలగిస్తోందామె. అంతసేపు శరీరానికి పూర్తిగా అతుక్కుపోయి తన ఉనికిని కోల్పోయిన లంగాతో ఆమె కూర్చున్న చోట నిలవలేకపోతున్నాడు అతను. పరిగెత్తుకెళ్ళి ఆమెను బాహువుల్లో బంధించాలన్నంత ఆత్రంగా ఉంది. అయితే అంతటి మత్తులోనూ అతని మెదడు షార్ప్గా పనిచేస్తోంది. ఆ క్షణంలో తను తొందరపడితే ఆ తర్వాత తను చూడబోయే అపురూప దృశ్యం కనుమరుగవుతుంది, కరువు అవుతుంది. ఆ అపూర్వ క్షణాలను అదృష్టాన్ని పోగొట్టుకుంటాడు. బయట వర్షం హోరు హెచ్చింది. అతని బుర్రలో జోరు పెరిగింది. ఎట్టకేలకు చీర నేల కొరిగింది. ఆమె అంగాలను అందాలను అయస్కాంతంలా అంటి పెట్టుకున్న లంగా వదలనని మొరాయించింది. కవచకుండలాలను ఒలిచినట్టుగా జాగ్రత్తగా దానిని శరీరం మీద నుంచి వేరు చేసింది. దీనంగా కాళ్ల కిందకి జారిపోయింది అది. ఓసారి అద్దంలో తన సౌందర్యాన్ని అలవోకగా చూసుకుంది. శంఖం లాంటి కంఠం, పరువాలతో పిటపిటలాడుతున్న ఎద పొంగులు, వాటి మధ్య చక్కటి లోయ, నున్నటి ఉదరం, ముచ్చటగొలిపే నాభి, కైపెక్కించే జగనం, నవనవలాడే యవ్వనం. జీవం పోసుకున్న అజంతా సుందరిలా నడిచి వచ్చిన నగ్న శిల్పంలా అందాల అభిసారికలా ఉంది. తన రమణీయ సౌందర్యం తనకే మత్తెక్కిస్తూ ఉంటే ఓసారి తన దేహం తానే తడిమి చూసుకుంది. సిగ్గు ముంచుకు రావడంతో కనులను అరమోడ్చిందామె. బిడి బిడని చిరుదరహాసం ఆమె అదరాలపైన వెలిసింది. అటువంటి సంపూర్ణ యవ్వన సౌందర్యాన్ని అంతకుముందన్నడూ చూడని వాడిలా ఆమె నగ్న సౌందర్యం తిలకిస్తూ వికాస్ ఊపిరి పీల్చడం మర్చిపోయాడు. అతని గుండె లయ తప్పింది. అంతే, మధువు మైకం, మగువ మత్తు ఒక్కుమ్మడిగా పనిచేయటంతో అతడి మనసు కళ్యాలు తప్పిన గుర్రంలా అయింది. పైజమా మడత విప్పి తొడుక్కోబోయింది ఆమె. హఠాత్తుగా వెనక నుంచి ఆమెను పెనవేసుకున్నాడు. ఏం జరుగుతుందో ఆమె గ్రహించే లోపలే అతని చేతులు ఆమె అంగాంగాన్ని అబగా స్పృశించాయి.
అతన్ని విడిపించుకోవాలని ప్రయత్నించింది. అతని పట్టు ముందు ఆమె యత్నం విఫలమైంది. దానికి తోడు సలసలా కాగుతున్న అతని శరీరం తన దేహాన్ని అంటుకుపోయి తనలో చిచ్చు రేపుతోంది. అందిన చోటల్లా తడుముతూ ఆమె ముఖంపైన, మెడపైన, భుజాలపైన ఆర్తితో అతను ముద్దుల వర్షం కురిపిస్తూ ఉంటే సెగలను పుంజుకుంటున్న ఆమె శరీరం ఆమె మాట వినటం లేదు. ఏదో తెలియని అనుభూతి, తీయని బాధ కమ్ముకుని వివసురాలించేశాయి. ఆమెను అలాగే చేతుల్లో ఎత్తుకుని బెడ్ మీద పడవేశాడు అతను. గబగబా తన ఒంటి మీద దుస్తులను విప్పి దూరంగా పడేశాడు. మాట్లాడటానికి కూడా అవకాశం ఇవ్వకుండా ఆమె పెదాలను తన పెదవులతో కప్పేశాడు. పూర్తిగా ఆక్రమించుకున్నాడు. మనసు, వయస్సు వశం తప్పిన ఆమె అతని వీపు చుట్టూ చేతులు చుట్టేసి తన వక్షానికి గట్టిగా హత్తుకుంది అతన్ని. వాతావరణం సృష్టించిన చలి, శరీరాల్లో పుట్టిన గిలి వారిని ఏక శరీరాలను చేయటంతో ఒకరినొకరు ముద్దులు పెట్టుకుంటూ, ఒకరినొకరు ప్రోబ్ చేసుకుంటూ ఆనందాన్ని జుర్రుకుంటూ లోకాన్నే మర్చిపోయారు. వారి మధ్య చొరడానికి ప్రయత్నించిన గాలి అది తనకు అసాధ్యమని తేలిపోవటంతో గదిలోంచి బయట కురికి పరువు నిలుపుకుంది. ఇక పక్షుల కిలకిల రావాలతో మెలకు వచ్చింది వికాస్కి. బయట వర్షం ఆగిపోయింది. వాచ్ చూసుకున్నాడు. 7 గంటలైంది. హ్యాంగ్ ఓవర్ మూలంగా బద్ధకంగా మళ్ళీ కళ్ళు మూసుకున్నాడు. హఠాత్తుగా రాత్రి సంఘటన గుర్తొచ్చింది. చటుక్కున కళ్ళు తెరిచి అపూర్వమైన అనుభవాన్ని అందించిన ఆ యువతి కోసం చూశాడు. పక్కలో లేదామె. పైకి లేచి గదులన్నీ చూశాడు. ఎక్కడా కనిపించలేదు. బయట తోటలోనూ లేదు. ఆశ్చర్యంగా తన గదికి తిరిగి వచ్చాడు. ఎక్కడి వస్తువులు అక్కడే ఉన్నాయి, ఒక్క బ్రీఫ్ కేసు తప్ప. త్రుళ్ళి పడ్డాడతను. ఆ బ్రీఫ్ కేసులో లక్షలున్నాయి. కంగారుగా బయటికి పరిగెత్తాడు. పరిసరాల్లో ఆ యువతి జాడలేదు. హైవేకి వెళ్ళాడు. ఆమె తన కారు చెడిపోయిందన్న చోటు చూశాడు. కారు కూడా లేదక్కడ. జరిగిపోయింది ఏమిటో అర్థమైపోయింది అతనికి. రెస్ట్ హౌస్కు తిరిగి వస్తుంటే మురుగన్ ఎదురుపడ్డాడు. అప్పుడే ఇంటి నుంచి వస్తున్నాడు. వికాస్ను విష్ చేసి రావటం ఆలస్యమైంది, క్షమించాలి అన్నాడు. మురుగన్, రాత్రి ఒక అమ్మాయి రెస్ట్ హౌస్కి వచ్చింది, తెల్లవారేసరికి లేదు అన్నాడు. నడుస్తున్న వాడల్లా ఆగిపోయాడు మురుగన్. ఆమె చిలకాకుపచ్చ చీర కట్టుకుందా అడిగాడు. అవును, రాత్రంతా మిమ్మల్ని ఆర్ధోక్తిగా ఆగిపోయాడు. ఈ విషయాలన్నీ నీకెలా తెలుసు? ఆశ్చర్యంగా అడిగాడు వికాస్. 10 ఏళ్లుగా ఈ రెస్ట్ హౌస్ని అంటిపెట్టుకుని ఉన్నవాడిని నాకు కాక ఇంకెవరికి తెలుస్తుంది సార్. రాత్రి సమయాల్లో ఈ భవంతిలో తిరుగుతున్న మోహిని పిశాచం అది. ఉలిక్కిపడ్డాడు వికాస్. నోట్లోని సిగరెట్ జారి పడింది. ఏమిటి నువ్వనేది? అవును సార్, ఈ రెస్ట్ హౌస్లో నాకంటే ముందు ఒక వాచ్మెన్ ఉండేవాడు. అతనికి అందమైన కూతురు ఉండేది. ఓసారి ఇక్కడికి వచ్చిన గెస్ట్ ఎవరో త్రాగుడు మైకంలో ఆమెని చెరిచాట. ఆ అవమానం సహించలేక ఆత్మహత్య చేసుకుందా పిల్ల. బలవంతపు మరణం కావడంతో మోహిని పిసిహెచ్ అయి తిరుగుతోంది. ఇది నిజమా? ఆమె పేరేమిటి? వనిత. మరి ఆ విషయంలో నన్ను ముందే ఎందుకు హెచ్చరించలేదు అన్నాడు. ఆ పిల్ల రోజూ రాదు, అప్పుడప్పుడు అలా కనిపించి వెళ్తూ ఉంటుంది. ముందే గెస్ట్లకి చెప్పి భయపెట్టడం భావ్యం కాదు కదా.
మరి అదృశ్యమైపోయిన తన బ్రీఫ్ కేస్ మాట ఏమిటి అనుకున్నాడు వికాస్. మురుగన్ పలుకులు నమ్మాలో లేదో నిర్ణయించుకోలేకుండా ఉన్నాడు. ఎందుకంటే గత రాత్రి తనకు దివ్యానుభూతిని అందించిన యువతి మనిషి కాదంటే నమ్మబుద్ధి కావటం లేదు. చిన్నప్పుడు వాళ్ళ బామ్మ చెప్పిన విషయాలు జ్ఞప్తికి వచ్చాయి. రాత్రుళ్ళు ఒంటరిగా ఇంటి బయట నిద్రపోతున్న మనుషుల్ని కొరివిదెయ్యాలు మంచాలతో పాటే మోసుకుపోయి ఎక్కడో పొలాల మధ్యన విడిచిపెట్టేవాట. మోహిని పిశాచి బ్రీఫ్ కేసును తీసుకోవటంలో వింతలేదు అనుకున్నాడు. రెస్ట్ హౌస్కు చేరుకోగానే, సార్ ఒకసారి గదిలోకి రండి అని తాళం పెట్టున్న గది వైపు చూశాడు. మురుగన్ తాళం చెవిదిచ్చి గది తెరిచాడు. ఎన్నాళ్ల నుంచో వాడకం లేనట్టుంది ఆ గది. ఆ వికాస్ దృష్టి ఆ గోడకున్న ఆ ఫోటో మీద పడింది. అది వనిత ఫోటో. వనిత ఈ పిల్లే సార్. ఏదో గుర్తుకొచ్చిన వాళ్ళ రాత్రి ఆమెతో గడిపిన గదికి పరిగెత్తాడు వికాస్. తానిచ్చిన పైజామా సెట్టే కాదు, తడిసి ముద్దైన చిలకాకు పచ్చ చీర వగైరాలు ఇంకా నేల మీద పడున్నాయి. మానవకాంత అయితే నగ్నంగా బయటికి వెళ్తుందా? భయంతో వడలు జలధరించింది అతనికి. ఉదయం తాను లేచేసరికి మెయిన్ డోర్ తలుపులు లోపలే గడపెట్టి ఉన్నాయన్న విషయం గుర్తొచ్చింది. పావు గంటలో అక్కడి నుంచి బయటపడ్డాడు వికాస్. ఊటీ రోడ్లో 5 కిలోమీటర్లు వెళ్ళాక కానీ తెలిసి రాలేదు అతనికి మనీ పర్స్ని రెస్ట్ హౌస్లో మర్చిపోయినట్టు. డబ్బుల మాట ఎలా ఉన్నా ముఖ్యమైన అడ్రస్లు కొన్ని ఉన్నాయి అందులో. కారు వెనక్కి తిప్పాడు. కారుని హైవే మీద వదిలి కాలినడకన రెస్ట్ హౌస్కి వెళ్ళారు. లోపల నుంచి గలగలమని నవ్వులు వినిపించే ఆడ మగ గొంతు కలిసి. నీ ఫోటోకి పాత దండ వేసి వాడని గదిలో ఉంచేసరికి నిజంగానే నువ్వు దెయ్యమని నమ్మేశాడు. అది మురుగన్ గొంతుక. కిలకిలమంది ఆడగొంతుక. మన ప్లాన్ బాగానే పనిచేసింది. కరెన్సీ ఉన్న బ్రీఫ్ కేసు నీ కంటపట్టం మన అదృష్టం అంది వనిత స్వరం. అందులో సొమ్ము ఎంతుందో లెక్కబెట్టావా? సరిగ్గా 10 లక్షలు. ఆ సొమ్ముతో బొంబాయి చెక్కేద్దాం. నీ ఇష్టం అన్నాడు ఆమె అన్నది. నిర్ఘాంతపోయాడు. ఎంత మోసం! అయితే తొందరపడలేదు అతను. కాసేపాగా అప్పుడే వచ్చిన వాళ్ళ బెల్లు మోగించాడు. మురుగన్ గుమ్మంలోంచి తొంగి చూసి తుళ్ళిపడ్డాడు. సార్ మీరు మనీ పర్స్ మర్చిపోయాను అన్నాడు వికాస్. లోపల ప్రవేశిస్తూనే ఓరగా చూశాడు. వనిత అదృశ్యమైపోయింది. గదిలోకి వెళ్ళి తలగడ కిందన్న మనీ పర్సును తీసుకున్నాడు. ఇక్కడ వస్తువులు సేఫ్గా ఉంటాయి, ఎవరు తీయరు సార్ అన్నాడు మురుగన్. అవును, ఆ విషయం ఇప్పుడే తెలిసింది అన్నాడు వికాస్ బయటికి నడుస్తూ. కారు తారు రోడ్డు మీద జారిపోతోంది. వికాస్ మనసు ఆలోచనల గేరును మారుస్తోంది. కొంత దూరం వెళ్ళాక టెలిఫోన్ దగ్గర ఆగాడు అతను. బూతులోకి ప్రవేశించి ఎక్కడికో ఫోన్ చేశాడు. కారులో కూర్చుంటూ క్రూకడ్గా నవ్వుకున్నాడు. మరి కాసేపట్లో రెస్ట్ హౌస్ పైన పోలీస్ రైడ్ జరుగుతుంది. 10 లక్షల దొంగ నోట్లు, ఫేక్ కరెన్సీ దొరుకుతుంది. మురుగన్ వనితలు తమ శేష జీవితాల్ని జైల్లో గడప తప్పదు అనుకుంటూ వాళ్లను తన్ని తన సొమ్ము తాను లాక్కోవడం కష్టం కాదు. కానీ తనను ఫూల్ చేసిన ఆ జంటకు తగిన బుద్ధి చెప్పాలి. అఫ్కోర్స్ తనకు కొంత ఫైనాన్షియల్ లాస్ కాకపోదు, కానీ తాను చేసే బిజినెస్లో అప్పుడప్పుడు అలాంటి నష్టాలు తప్పవనుకుంటూ యాక్సిలేటర్ని కసిగా తొక్కాడు అతను. చూసారా, టిట్ ఫర్ టాట్ అంటారు దీన్నే. మనం చేసేది మనకి అప్పుడప్పుడు మనకే రివర్స్ అవుతూ ఉంటుంది. Thank you.